హలో, నేను మీ cs rao. YSR Congress party అధినేత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు టూర్లో హైలైట్స్ చెప్పుకోవాలంటే కార్యకర్తలు ప్రదర్శించినటువంటి పోస్టర్స్, అలాగే హోర్డింగ్స్, వీటిని కనుక చూస్తే రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపిస్తే ఆ పార్టీ ఏం చేస్తుంది అనేది ఒక స్పష్టత వచ్చేసింది. ఏంటి అని అంటే అడుగడుగున కొన్ని పోస్టర్లని వాళ్ళు ప్రదర్శించారు. బహుశా యథా రాజా తదా ప్రజ అంటుంటారు కదా, అది అందరికీ తెలిసినటువంటి అంశమే. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ తీసుకొచ్చి శిక్షిస్తామని చెప్పి చెప్తున్నారు. అలాగే కార్యకర్తలకు ఏం చెప్తున్నారు, పులివెందుల్లో డిఎస్పి దగ్గర ఈ డిఎస్పిని సెల్యూట్ చేయిస్తాను నీ దగ్గ నీకు అని చెప్పి కార్యకర్తలు చెప్తున్నారు. తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ, లేదా నాగేశ్వరరావు గారు మాజీ మంత్రి ఆయన కానీ, వీళ్ళందరూ మాజీ మంత్రులు, గౌరవప్రదమైనటువంటి పోస్టుల్లో నిర్వహించినటువంటి వాళ్ళు, కొడాలి నాని కానీ పేర్ని నాని కానీ వీళ్ళందరూ. వీళ్ళల్లో నాగేశ్వరరావు గారు ఈ మధ్య ఏమన్నారు తెలుసా, గుంటూరు యువతల వాళ్ళ లోపలేస్తాం, అవతల వాళ్ళని నరికేస్తాం అని చెప్పేసి అన్నారు ఒక మాజీ మంత్రి. బట్టలు ఇప్పదీసి నడి రోడ్లో నిలబెడతాం అని చెప్పి పోలీస్ ఆఫీసర్స్ని అన్నారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఇక పేర్ని నాని కానీ రోజా గారు కానీ వీళ్ళందరూ ఆఫీసర్స్ని ఎలా మాట్లాడుతున్నారో అందరం వింటూనే ఉన్నాం. మళ్ళీ మేము అధికారంలోకి వస్తే పోలీసులు బట్టలు ఎప్పదీస్తాం, నిలబెడతాం, సప్త సముద్రాల అవతల ఉన్నా తీసుకొచ్చి లోపలేస్తాం, నరుకుతాం, పొడుస్తాం, చంపుతాం, ఇదే కదా. మరి ఇప్పుడు క్యాడర్ కూడా అదే స్లోగన్ అందుకున్నారు. పల్నాడుకి ఆయన వెళ్ళారు. నాగమల్లేశ్వరరావు చనిపోయాడు ఏడాది క్రితం. సరే, ఆయన జూన్ నాలుగో తారీఖున రిజల్ట్ వచ్చిన తర్వాత ఏం జరిగింది, జూన్ నాలుగో తారీఖున రిజల్ట్ వచ్చిన తర్వాత ఐదో తారీఖు ఏం జరిగింది, ఆత్మ ఆత్మహత్యత్నం చేశారు. ఆ తర్వాత ఆయన హాస్పిటల్కి తీసుకెళ్తే జూన్ తొమ్మిదో తారీఖు దాకా బతికాడు. జూన్ తొమ్మిదో తారీఖున ఆయన చనిపోయారు గత ఏడాది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పరామర్శకెళ్ళి ఇప్పుడు నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణ అంటూ పల్నాడుకి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ వెళ్ళినటువంటి సందర్భంగా మూడు రకాల అపశృతులు జరిగినాయి. సరే, ఆ సందర్భంగా కార్యకర్తలు అసలు ఏ రేంజ్లో వాళ్ళు హోర్డింగ్స్ పెట్టారు అనేది మనం చూస్తే ఇక్కడ చూడండి, రెండు వేల రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంటే వచ్చే ఎలక్షన్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సిపి వైఎస్ఆర్సిపి వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతాం ఒక్కొక్కడిని. ఇది వాళ్ళ స్లోగన్, హోర్డింగ్స్. ఇది చూడండి, కార్యకర్త పట్టుకొని ఉన్నాడు, వాళ్ళ స్లోగన్ చూడండి ఇది. ఇక ఇంకోటి చూపిస్తాను, ఇంకోటి చూడండి, రప్ప రప్ప నరుకుతాం నా కొడకల్లారా. నేను నా నోటి నుంచి నేను అంటాం బాగుండదు, బట్ అనాల్సి వచ్చింది. అక్కడ చదివే చదివాను కాబట్టి ఒక జర్నలిస్ట్గా నేనైతే ఆ మాట అన్ను, బట్ అక్కడ రాసి ఉంది అది, రప్ప రప్ప నరుకుతాం నా డాష్ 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 అని చెప్పేసి అన్నారు. ఇవి హోర్డింగ్స్. ఒక కార్యకర్త ఏమో నరుకుతాం గంగమ్మ జాతరలో మాదిరిగా అంటే, ఇంకొక కార్యకర్త ఏమో రప్ప రప్ప నరుకుతాం నా డాష్ అని చెప్పి అన్నారు. ఇంకొకటి ఇంకొకటి కూడా చూపిస్తాను, క్లోజప్లో మీరు చూడొచ్చు. ఇంకొకటి కూడా చూపిస్తాను, ఇంకొక వాల్ పోస్టర్. ఇంకోటి ఇది ఇక్కడ చూడండి, ఏంటిది? రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచి మొదలు. ఇది రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచి మొదలు. ఇది వాళ్ళు ప్రదర్శించినటువంటి పోస్టర్స్. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు పర్యటన సందర్భంగా రెంటపాళ్లకి వస్తున్నటువంటి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి నాగ మల్లేశ్వరరావు విగ్రహావిష్కరణ కోసం వస్తున్న సందర్భంగా ప్రదర్శించినటువంటి పోస్టర్లు ఇవి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు పర్యటనే విషాదం, విషాదంతో నిండినటువంటి పర్యటన. ఎక్కడికి పోయినా అది విషాదంతో నిండినటువంటి పర్యటనగానే ముగుస్తుంది. ఈ మధ్యకాలంలో అయింది. నాగమల్లేశ్వరరావు చనిపోయాడు, విషాదం. ఆ విషాదంలో ఈయన ర్యాలీ ప్రదర్శించాడు, పూల వర్షం కురిపించారు ఆయన మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద కార్యకర్తలు. చనిపోయినటువంటి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే ప్రపంచంలో ఈ తరహాలో వెళ్తారా? ఆలోచించండి. వెళ్ళారు. అక్కడ అక్కడ నాగమల్లేశ్వరరావు తల్లి ఏడుస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి నినాదాలు జిందాబాద్ జిందాబాద్లు వినిపించాయి అక్కడ. సో కాబట్టి అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది అనేది కూడా అంచనా వేసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మరి ఇలాంటి నినాదాలకి మీరు జీ కొడతారా అనేది మీరు ఆలోచించుకోవాలి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరికీ తెలుసు. అందుకే పదకొండు స్థానాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పరిమితం చేసింది. మళ్ళీ మాకు అధికారంలోకి ఇవ్వండి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చిన తర్వాత మేమేం చేస్తామనంటే రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచి మొదలు పెడతాం, తర్వాత రప్ప రప్ప నరుగుతాం. ఇంకోటి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతాం ఒక్కొక్కరిని. ఇది హోర్డింగ్స్ ప్రదర్శన. గతంలో ఏ పార్టీ సంబంధించినటువంటి ర్యా ర్యాలీలు లేదంటే యాక్చువల్గా ఇలాంటి వాటికి ఏ పార్టీలు ర్యాలీలు పెట్టవు, పెట్టినటువంటి దాఖలాలు లేవు. ర్యాలీలు పెట్టరు. గుంటూరు నుంచి పల్నాడు దాకా ర్యాలీలు పెట్టారు. దాదాపు ఆరు గంటల పాటు ఆయన పర్యటన సాగింది. సిక్స్ అవర్స్, గంటలో చేరాల్సినటువంటిది సిక్స్ అవర్స్ పట్టింది. అంటే ఏ స్థాయిలో జన సమీకరణ చేశారో అర్థమవుతుంది.
ఇది నగ్న సత్యం. ఏ పార్టీ అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, ఏ పార్టీ అయినా డబ్బులు ఇవ్వంది వచ్చే పరిస్థితి లేదు ఇవాళ. మరి డబ్బులు వెదజల్లి డబ్బులు పంచేసి ఆయన ఆరు గంటల పాటు గుంటూరు నుంచి పల్నాడు వరకు వెళ్ళి ఏం చేశారు అని అంటే ఇద్దరు చనిపోయారు. ఆ పర్యటన కారణంగా ఇద్దరు చనిపోయారు. ఒకటి జయవర్ధన్ రెడ్డి, అతని వయసు కూడా ముప్పై ముప్పై ఐదు అలా ఉంటాయేమో, కుర్రాడు, అతను చనిపోయాడు. అతనికి వాళ్ళ కుటుంబీకులకి ఎంత గర్భశోకం మిగిలి ఉంటుంది. మరి వాళ్ళకి ఎన్ని కోట్లు ఇస్తే వాళ్ళ బాధ తగ్గుతుంది. సింగయ్య ఆయన్నైతే ఏకంగా కాన్వాయ్లో తొక్కుంటూ వెళ్ళిపోయారు. కాన్వాయ్లో తొక్కున్న తర్వాత వెంటనే హాస్పిటల్ కానీ చేరిస్తే బతికుండేవాడేమో, తొక్కుని వెళ్ళిపోయారు. తొక్కుని వెళ్ళిపోయిన తర్వాత పోలీసులు హాస్పిటల్లో చేరిస్తే ఆయన చనిపోయాడు. మరి కొన్ని ఆ ప్రదర్శనలో ఏమైనా ఆలోచింపజేసే నినాదాలు చేశారంటే వాళ్ళు చేసిన నినాదాలు, హోర్డింగ్స్ ఇవి: నరుకుతాం, పొడుస్తాం, చంపుతాం. కార్యకర్తల్ని ఏ దిశగా తీసుకెళ్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది అర్థమవుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారో గుర్తుంది, నేను చెప్పాను. ఆయన క్యాబినెట్లో పనిచేసినటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారో కూడా నేను గుర్తు చేశాను. ఇప్పుడు క్యాడర్ ఈ పరిస్థితికి వచ్చింది. మరి దీన్ని ఆహ్వానిద్దాం మనం. దీనికి ఫుల్ స్టాప్ పెట్టేది ఎవరు? పెడితే ఫుల్ స్టాప్ ఎవరు పెట్టాలి? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టాలి. యథా రాజా తథా ప్రజ. ఆయనే మాట్లాడుతున్నప్పుడు క్యాడరు ఇంకొక అడుగు ముందుకేసి హోర్డింగ్స్ని ప్రదర్శిస్తుంది. మరి ఇదేనా ఎజెండా? ఇదే మేనిఫెస్టోనా? రేపు ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇదేనా? అసలు ఆలోచించాలి. ఇది సీరియస్గా ఆంధ్రప్రదేశ్ సమాజానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించినటువంటి ఇష్యూ ఇది. ఇదే తరహాలో ఈ కార్యక్రమం జరుగు జరు జరుపుతూ పోతే రాష్ట్రం యొక్క పరిస్థితి ఏంది? తెనాలి వెళ్ళారు, ఆ రౌడీ షీటర్లని పోలీసులు నడి బజార్లో కొట్టారని చెప్పి వెళ్ళారు. వెళ్ళిన సందర్భంగా ఏం జరిగిందో మనం చూసాం. మరి ఎక్కడికి వెళ్ళినా సరే ఇలాంటి వ్యవహారాలు బయటకు వస్తున్నప్పుడు పోనీ ఈ హోర్డింగ్స్ ఏంటి? రాబోయే రోజుల్లో వీళ్ళని చూసిన తర్వాత ఇంకొక పది మంది పెడతారు కదా ఇలాంటివి. అంటే మా మాకు అధికారం ఇవ్వండి మేము చంపుతాం, లేదు మాకు అధికారం ఇవ్వండి వాళ్ళకంటే ఎక్కువ మందిని మేము చంపుతాం. ఇదేనా ఆంధ్రప్రదేశ్లో నినాదాలు రాజకీయ పార్టీలకి? దయచేసి మీరు ఆలోచించండి, రాజకీయ పార్టీల అధినేతలు ఆలోచించాలి. ఇదే పోకడ కనుక పోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు బయట వాళ్ళు చూడకపోగా ఏమంటారు అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.